మాట్లాడే.
దెబ్బ.
ఎవరు కొట్టారు నిన్ను? ఎందుకు కొట్టారు?
పోలీస్ ఆయన.
ఎందుకు నువ్వు ఏం చేస్తుండే కొట్టిండు?
ఇక్కడ కూర్చున్నా, సరే ఓటేయాలని కూర్చున్నా గట్టే.
నీ పేరు?
నర్సయ్య, రెడ్డేబండి నర్సయ్య.
గట్టిగా.
నేను గుడికాడ ఉంటా సార్, పూజారి నేను.
పూజారివా?
గుడికాడ ఉంటా.
ఊరికే పోతాంటే లాస్ట్ చేస్తుంటే పోతుంటే అచ్చి కూర్చుండు.
దౌర్జన్యంగా లాఠీచార్జ్ చేయడం జరిగింది. ఓటర్లపై అందరినీ భయాందోళనకు గురి చేసి ఓటు ఎలక్షన్ కరెక్ట్ జరగకుండా అందరినీ ప్రజల్ని బెదిరించడం జరుగుతుంది. దాదాపు ఒక గంట సేపటి వరకు ఎవరిని ఓటు వేయనీయకుండా పంపనీయకుండా ఇక్కడ దౌర్జన్యం చేయడం జరిగింది. కొంతమంది ఓటేసే ఓటర్లపై లాఠీచార్జ్ చేసి రక్తాలు వచ్చేలా కొట్టడం జరిగింది. అతని పైన యాక్షన్ తీసుకొని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎలక్షన్ కమిషన్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి సీఐని సస్పెండ్ చేయాలని కోరుతున్నాం.
సస్పెండ్ చేయాలి సిఐని వెంటనే, సస్పెండ్ చేయాలి సిఐని వెంటనే, లాఠీ చార్జ్ చేసిన సిఐని వెంటనే, లాఠీ చార్జ్ చేసిన సిఐని వెంటనే.